హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ముందుగా మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? ఇవాళ ఏం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. నేనైతే మీకు మంచి రెసిపీతో, అంటే అందరికీ చాలా ఇష్టం, బయట అయితే ఇష్టంగా తింటారు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు, అది కూడా మన స్టైల్లో హెల్తీగా చేసుకునేదండి. అదేనండి, ఏం లేదు, egg fried rice నేను ఇంట్లోనే సాసెస్ ఏం వాడకుండా ఎలా చేసుకుంటాను అనేది మీకు కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను కట్ చేస్తూ ఉంటాను. ఈరోజు మీకు ప్రార్థన అనేది ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు అనేది చెప్పాలనుకుంటున్నాను. అందులో ఒక దాని గురించి అయితే నేను వివరిస్తానండి. నిలబడి చేయొచ్చు, కూర్చొని చేయొచ్చు, నడుస్తూ చేయొచ్చు, తల వంచి చేయొచ్చు, చేతులెత్తి చేయొచ్చు, మోకరించి చేయొచ్చు, సాగిల పడుతూ చేయొచ్చండి. ఇన్ని రకాలుగా మనం ఎక్కడున్నా కానీ, ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ మనం ఎలా ప్రార్థన చేయొచ్చు. దేవుడు ఏ రకంగా ఉన్నా కానీ నీ ప్రార్థన నా ప్రార్థన అనేది ఆలకిస్తాడు. అయితే నిలబడి చేయొచ్చు అని చెప్పేసి ఎక్కడుంది, ఏ ఏ అధ్యాయంలో ఉందో నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది మార్కు పదకొండు అధ్యాయము ఇరవై ఐదు వచనంలో ఉంది. అయితే దీని ముందు ఏం జరిగిందని చెప్పాలనుకుంటున్నానండి. అయితే యేసుప్రభు అయితే ఇక్కడ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికైతే వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు మధ్యలో ఒక అంజూరపు చెట్టు అయితే కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఒక పండు కూడా ఉండదన్నమాట. అయితే అది ఆ కాలం కాదు, అయినా కానీ దేవుడు అక్కడ ఒక మాట అంటాడు, ఈ ఇక మీదట ఎన్నటికీ ఈ పండు ఎవరు తినకూడదు కాక అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి సాయంత్రం తన ఆయన పని చూసుకుని సాయంత్రం కల్లా అదే దారిన మళ్ళీ వచ్చినప్పుడు ఆ శిష్యులు చూస్తారనమాట. శిష్యులు కూడా వింటారు కదా తనతో పాటు. శిష్యులు విన్నప్పుడు పేతురు ఒక మాట అంటాడు, ప్రభా నువ్వు చెప్పావు కదా, ఇదిగో ఈ చెట్టు చూడు ఎలా ఎండిపోయిందో అని చెప్పేసి అన్నప్పుడు దేవుడు ఇక్కడ ఒకటి అంటాడనమాట, ఆయన మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుడి, ఎవరైనాను మీకు ఏమన్నా చెప్పినప్పుడు మీరు వాళ్ళ మీద విశ్వాసంతో పని చేస్తారంటే అది నిజంగా చే ఇష్టంగా చేస్తారు కదా. అలాగే మీరు కూడా ఇరవై నాలుగు వచనంలో ఉందండి, ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు అనుగ్రహించని మీతో చెప్పుచున్నాను. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు దేవుడిలా చెప్తాడనమాట. దాని తర్వాత వచనం నేను చదువుతున్నానండి. మీకు ఒక్కని మీద విరోధమేమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడు వారి వారిని క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపమును క్షమించును అనే మాట అక్కడ చెప్తాడంటండి. దీని గురించి ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, ఇక్కడ ఎప్పుడైనా శత్రువు అనేది మన మీద కోపంతో, అంటే మన మీద ఏదో ఒకటి చెయ్యాలి మనల్ని అని చెప్పేసి అనుకున్నప్పుడు మనం ఇలాంటి ప్రార్థిస్తే దేవుడు చూసుకుంటాడు. మనం వాళ్ళ మీద మనం కోపమించుకోకూడదు. ప్రార్థన చేసి దాన్ని అక్కడే వదిలిపెట్టేసుకుంటే దేవుడే దానికి లెక్క అనేది తను చూసుకుంటాడని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారండి. అది నేను చెప్పాలనుకుంది. నిలవబడి కూడా ప్రార్థన చేయొచ్చు, మన పరిస్థితులను బట్టి మనం అలా చేసుకో అలా కూడా చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారనమాట. అయితే మనం ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పటికే చాలా ఎక్కువ తీసుకున్నాను కదా, మీకు కొంతమంది అయితే ఇష్టం లేక చూడకుండా వెళ్ళిపోతున్నారు అనుకో, కానీ చూసే వాళ్ళు అయితే కొంచెమైనా నమ్ముతారు కదా. కొంచెమైనా దేవుని మాటలు మనం మాట్లాడుకుంటే మంచిది కదా, ఎంతో కొంత యూస్ఫుల్ ఉంటుందని చెప్తున్నానండి. మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ నేను అదే కోరుకుంటున్నాను మేము మీ దగ్గర నుంచి, అంతకుమించి నేను ఏం కోరుకోవట్లేదండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నానండి. కట్ చేయి కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని మూడు ఎగ్స్ అయితే తీసుకొని ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే కడాయి కడాయిలో నూనె వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు మాత్రమే మనం బీట్ చేసిన ఎగ్ అనేది దీంట్లో వేసుకోవాలండి. మీరు ముందైతే మనం ముందు అలా చుట్టూరు వేసేసి ఒక టూ మినిట్స్ అయితే ఆగండి. అదంతా కిందంతా కొంచెం మాడుతున్నప్పుడు కొంచెం లైట్గా దానికి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే దాన్ని ఇలాగ బీట్ మంచిగా ముక్క స్మాష్ కింద చేసుకోవాలండి. చూడండి వీడియో చూపిస్తున్నట్టుగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒక దాంట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా మంచిగా వేగనివ్వాలి. ఇవి ఎంత మంచిగా వేగితే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. పచ్చిమిర్చి కూడా ఈజీగా అంటే కారం ఉన్నా కానీ తినేయచ్చు, అంత బాగుంటుంది. కాబట్టి నూనెలో కొంచెం వేపుకుంటే బాగుంటుందని చెప్తున్నానండి. ఇది కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఇక్కడ నేను కరివేపాకు వేయడం మర్చిపోయి ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను. నేనైతే ఫస్ట్ అప్పుడు ఆగు చేసి మళ్ళీ కరివేపాకు కూడా వేసుకుని అది కూడా కొంచెం వేగిన తర్వాత ఇక్కడైతే నేనైతే ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయలు మనం కట్ చేసుకున్నట్టుగా అలా వేసేయకుండా ఇలా కొంచెం స్మాష్ చేస్తే ఇలా స్మాష్ చేసుకుంటే తొందరగా వేగుతాయండి. అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఇవి కూడా వేసేసుకొని మంచిగా వేగనిస్తున్నాను. నాకు ఇక్కడ కొంచెం తొందరగా అవ్వాలనిపించి అవ్వాలి అనుకుని కొంచెం ఉప్పు అయితే వేసానండి. అప్పటికే చాలా టైం అయిపోయిందని చెప్పేసి వేస్తున్నానండి. ఇవి కూడా మంచిగా వేగింది అనుకున్న తర్వాత ఇక టమాటాలు కూడా వేసానండి. టమాటాలు కూడా మంచిగా పచ్చివాసన పోయి దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం మంచిగా ఉండేంతవరకు వేపుకొని దాంట్లోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఒక పెద్ద స్పూన్ అయితే వేసాను. నా దగ్గర చిన్న స్పూన్ కాబట్టి నేను ఒక పెద్ద స్పూన్ అయితే అలా రెండు టూ టైమ్స్ అయితే వేసుకున్నాను. అదంతా పోయి పచ్చివాసన పోయి కొంచెం మంచిగా వేగి ఆయిల్లో కూడా వేగిన తర్వాత దీంట్లో నేను క్యారెట్, పొటాటో రెండు చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకా సన్నగా కట్ చేసుకోవచ్చండి. నాకు ఎందుకు ఇలా ఉంటే బాగుండు అనిపించింది, కానీ కొంచెం చిన్నగా కట్ చేసుకుంటేనే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. నాకైతే ఇలాగా ట్రై చేశాను, కానీ చిన్నగా కట్ చేసుకుంటే బాగుందండి. నేను జస్ట్ చెప్తున్నాను, ఎవరికైనా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చిన్నగా కట్ చేసుకోండి. మేము పెద్ద మేమే కాబట్టి పర్లేదని మాకైతే అంత అవసరం లేదు, అందుకని చెప్పేసి ఇలా కట్ చేసేసాను అనమాట. ఇంకా బాగా అవి కూడా వేసి మంచిగా వేగనిచ్చాను. ఏంటంటే మనకి ఇక్కడ వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా వేగనివ్వండి. మంచిగా వేగిన తర్వాత దీంట్లో ధనియాల పౌడర్, కొంచెం కారం, కొంచెం పసుపు, దాంట్లోనే కొంచెం గరం మసాలా ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. మంచిగా వేగిన తర్వాత దీంట్లో అన్ని స్మెల్ మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ అయితే ఆరబెట్టుకోవాలండి. మనకి తడి అనేది ఉండకూడదు. రైస్ అనేది కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ఆ రైస్ తీసుకొచ్చి దీంట్లో వేసుకోవాలి. మనకి ఎంత రైస్ కావాలో అంత రైస్ వేసుకొని దీంట్లోనే ఎగ్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఎగ్ అనేది దీంట్లో వేసుకోవడమేనండి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా వేగనిచ్చి నూనెలోనే అప్పుడు కట్ కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. చూసారు కదా ఎలా ఉంది, చాలా సింపుల్గా అయిపోతుంది. మన దగ్గర బీట్రూట్, క్యారెట్, ఇంకా బంగాళదుంప, బీన్స్ ఎన్నైనా ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న క్యారెట్ దాంతోపాటు బంగాళదుంప ఉన్నది అదే వేసుకున్నానండి. మీ దగ్గర ఏముంటే అయితే వేసుకోండి. ఎలా ఉంది? అంతేనండి వీడియో. నా వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉంది, దీనివల్ల మాకు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you so much.